రైతు సోదరులందరికీ నమస్కారం. చాలా రోజుల నుంచి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి అని కామెంట్స్లో చాలా మంది అడుగుతున్నారు. వాట్సాప్ గ్రూపు ఈరోజు క్రియేట్ చేయడం జరిగింది. మన అడ్మిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చురుగ్గా పాల్గొని కావాలంటే చెప్పండి. చాలా దూర ప్రాంతాల నుంచి ఉండే వాళ్ళైనా కూడా మనకు వాట్సాప్ గ్రూపులో బాగా రైతులు ఫుల్ యాక్టివ్గా ఉండే వాళ్ళను మీరు కామెంట్ పెట్టండి, అడ్మిన్ కావాలని చెప్పి ఇక్కడ అడ్మిన్గా యాడ్ చేయడం జరుగుతుంది. అయితే ఒక చిన్న విన్నపం, రైతు సమస్యల గురించి కానీ రైతు వ్యవసాయం గురించి కానీ తప్ప మిగతాటివి ఏంటే కానీ ఈ గ్రూప్లోకి అలౌ చేయబడవు. ఖచ్చితంగా అంటే మనము రైతులు ఐకమత్యం కావాలని చెప్పి తెలుగు రైతు ఐక్యత, ఈ గ్రూప్ పేరు తెలుగు రైతు ఐక్యత. మీరందరూ సద్వినియోగపరచుకొని రైతులమందరం సమిష్టిగా ఉండాలని చెప్పి ఈ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది అంచెలంచెలుగా అందరూ బాగా సద్వినియోగపరచుకోవాలని కోరడమైంది. చీనాకాయల రేట్లు వివరాలకు వస్తే గన ఈరోజు అనంతపురం మార్కెట్కు మళ్ళీ చీనాకాయలు పెరిగినాయి. తొమ్మిది వందల యాభై టన్నుల చీనాకాయలు అయినా కూడా ఇంకొక ఐదు వందల రూపాయలు పెరిగింది. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు టాప్ రేటు వేయడం జరిగింది అనంతపురం మార్కెట్లో. పులివెందుల మార్కెట్లో కూడా కొంచెం ఈరోజు నిన్న వాళ్ళు అంత రైతులందరూ పోయి అక్కడ ధర్నా మాదిరిగా చేసినందుకు గాను పద్నాలుగు వేలు పదమూడు వేలు అమ్మేటివి పదహారు వేల ఐదు వందలు ఈరోజు సీనాకాయలు అయితే రెండు వందల ఇరవై ఆరు టన్నులు సీనాకాయలు పోయినాయి. ఇంకా ఇది ఇప్పుడు ఉండే సీనాకాయల పరిస్థితి అయితే కనుక ఢిల్లీకి వంద బండ్ల దాకా పోయినాయి. మొత్తం ఇవి మహారాష్ట్రవి, హైదరాబాద్ నుంచి పోయేటి అన్ని కలిపి వంద బండ్లు సీనాకాయలు. రేట్ వచ్చి ఢిల్లీ అయినా బెంగళూరు అయినా కూడా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ సరుకు ఎక్కువ పోవడం వల్ల, నిన్న వీడియోలో చెప్పినట్లుగా వ్యాపారస్తులు ఎక్కువ కావడం వల్ల ఇది మనకు దెబ్బ కొడతానే ఉంది. అందుకనే రేట్లు ఇప్పటికైతే కానీ అక్కడ మొత్తం మనకు మనం డబుల్ సూట్ అంటుంటాం కదా, డబుల్ సూట్తో పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేల వరకు పట్టీలు రావడం జరుగుతుంది. ఈ మధ్యలో ఎవరైనా కానీ కొనుగోలు చేస్తూ ఉండొచ్చు. ఇరవై ఒకటికైనా ఇరవై రెండుకైనా కాయలు బాగుంటే కొనుగోలు చేస్తూ ఉండొచ్చు. ఇంకా బాగలేని కాయలు అయితే కన్నా పదహైదు నుంచి పద్దెనిమిది వరకు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఒక్కటే మనం రైతులమందరం ఆలోచన చేయాల్సింది ఒక్కటే, మనము క్యాష్ రేటుకు సీనాకాయలు ఇవ్వాల. ఎందుకంటే అప్పుడు ఈ చిన్న చిన్న వ్యాపారస్తులందరూ క్యాష్ కట్టలేరు కాబట్టి వాళ్ళు వ్యాపారము సాధించే పరిస్థితి వచ్చేది. ఈ పెద్ద పెద్ద వ్యాపారస్తులు మాత్రమైతే కన్నా నికరంగా వీళ్ళు వ్యా పెద్ద పెద్ద వ్యాపారస్తులను కూడా ఈ చిన్న వ్యాపారస్తులు చెడగొడుతున్నారు. ఎందుకంటే ఆ పెద్ద వ్యాపారస్తులు ఒక మండి నమ్ముకొని పోతంటే నీకంటే తక్కువకి ఇచ్చపటని ఆ మండీల మధ్యలో దూరడము, ఒకే మండీకి వాళ్ళు ఇరవై ముప్పై లక్షలు నిలబడి వాళ్ళతో వ్యాపారం చేస్తంటే మధ్యలో దూరి నాది ఇరవై ముప్పై లక్షలు నువ్వు పెట్టుకున్నా అని చెప్పి మధ్యలో దూరి నేను ఇంకా రెండు రూపాయలకు తక్కువ ఇచ్చా, మూడు రూపాయలు తక్కువ ఇచ్చా అని మధ్యలో దూరి ఇప్పుడు మనల్ని రేట్లు రైతులను నాశనం చేస్తా అనేది ఈ సెకండరీ వ్యాపారస్తులు మాత్రమే. ఈడ క్యాష్ కట్టమను వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారస్తులు మాత్రమే ఇక్కడ క్యాష్ కట్టగలరు. ఈ చిన్న వ్యాపారస్తులు అందరూ మొత్తం అంతా బోల్టా పడిపోతారు. అందుకనే మనం జాగ్రత్తగా క్యాష్ కట్టి వ్యాపారం నేర్చుకోవాలి. ఎవరికే కానీ మన సీనాకాయల్లో తప్ప ఈ సూట్లు కానీ క్యాష్ లెక్క కానీ లేనేది సీనాకాయలు ఒకటే. ఉచితంగా దొరుకుతుండే సీనాకాయలే. మీరు బాగా గమనించండి, ఉచితంగా దొరుకుతున్నాయి అని కారణం సీనాకాయలు తప్ప వేరే పంటలు ఏమన్నా మొక్కజొన్నలు ఏమన్నా అప్పెత్తకపోతారా ఎవరన్నా కానీ, శనగలు ఏమన్నా అప్పెత్తకపోతారా, ఏమైనా దానిమ్మకాయలు ఎవరన్నా అప్పెత్తకపోతారా, జామకాయలు ఏమన్నా అప్పెత్తకపోతారా, ఏ కాయలే కానీ అప్పెవరు ఇయ్యరు. లాస్ట్కు సిమ్లాకు పోయి యాపిల్ కాయ తెచ్చినా కూడా వాళ్ళు అప్పియరు ఎవరే కానీ. మన సీనాకాయలు ఒకటి ఎందుకు అప్పించారు, ఏం కథ, ఎందుకు సూట్ ఉంది, వేరే దాంట్లోకి లేని సూటు ఎప్పటి నుంచి కనిపెట్టినారు, ఏం కథ ఈ సూటు? ముందు ఈ సూటు వ్యవస్థను రద్దు చేయాలా. ఎవరే కానీ సూట్ లేకోకుండా రేటు అడగమని చెప్పాలి ఇప్పటి నుంచి. ఇప్పటికే కొన్ని మార్కెట్లు అనంతపూర్లో పులివెందుల్లో ఏదో సూట్ లేకుండా చేస్తే అది ఎంతన్నా కానీ అది పదివేల, ఐదు వేల, ఇరవై వేల, ముప్పై వేల కాదు. ముందు సూట్ అనేది, సూట్ అంటే ఏంది అనేది ముందు పక్కకు పోవాలా. ఆ డబుల్ సూట్ అనేది ఎందుకు వచ్చిందో, ఎప్పటి నుంచి వచ్చిందో, అది మన తరతరాలుగా మన పెద్దోళ్ళ నుంచి వచ్చానట్టుంది. నాకు మతికి రానప్పటి నుంచి double suit double suit double suit అని ఇట్లా సీనాకాయల రైతులను దెబ్బతీస్తుంది. అది ఒక్కటే మన మూడు విషయాలు, మన ధ్యేయం ఒక్కటే చూడండి. మనకు ఎంతసేపు ఉన్నా సూట్ ఉండకూడదు, క్యాష్ డబ్బులు రావాలా. ఇంకోటి ఈ చిన్న చిన్న వ్యాపారస్తులందరూ సైడ్ అయిపోవాలా. మనకు క్యాష్ డబ్బులు కడితే వీళ్ళు ఆటోమేటిక్గా సైడ్ అయిపోతారు. అందుకనే మనం బాగుపడాలంటే ఒక్కటే ఒకటి క్యాష్ డబ్బులు అడగండి. ఈ సూటు సూటు గురించి మనం బాగా ఆలోచన చేసుకొని ఆ డబుల్ సూట్ తీసేసే రేటు చెప్పండి. ఒకవేళ అంతగా కావాలనుకుంటే కనుక అట్ట తీసే సూటు కొన్ని రోజులు కన్నా జరిపినామంటే అదే అలవాటు అయిపోతుంది. ఇంకా ఏం దీంట్లో అయితే మార్పు ఏముండదు. రైతులందరూ ఒక్కడే కావాలని చెప్పి తెలుగు రైతు ఐక్యత అని వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతన్నలు దీంట్లో పార్టిసిపేట్ చేసి ఎవరెవరికి కష్టాలు ఉన్నాయో దీంట్లో మన అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ఉంటారు. ఖచ్చితంగా అంటే వాళ్ళు కూడా వాళ్ళని కూడా అడిగి మనము ఏదైనా కానీ మనం తెలియని మందులు కానీ ఇంకా ఏదైనా కానీ మీకు డౌట్ వచ్చినది పక్క రైతు కూడా ఏదైనా అతనికి అనుభవం ఉంటుంది కాబట్టి రైతులే శాస్త్రవేత్తలు అవుతారు. ఎందుకంటే కొట్టి కొట్టి మందులు కొట్టి మనకు తెలిసినంతగా వాళ్ళు కూడా కనిపెట్టలేకపోతారు. మన రోగాలకు ఏది మన రోగాలు అంటే మనుషుల రోగాలు కాదు, చీనా చెట్ల రోగాలకైనా లేకపోతే మొక్కజొన్న తెగులకైనా కూడా మన ఒక వీడియో మొక్కజొన్నది తెగులు వచ్చింటే వీడియో పెట్టింది, దానికి ఎంతమందో పాపం స్పందించి ఈ ప్రకారంగా పో ఈ ప్రకారంగా పో అని మన మొక్కజొన్న బ్రహ్మాండంగా తిరుక్కొని ఇప్పుడు కంకి స్టేజ్లో ఉందన్నమాట. అట్లా పరిష్కారాలు దొరుకుతాయి. ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోండి. ఖచ్చితంగా అంటే కన్నా ఆ వాట్సాప్ గ్రూప్లో ప్రతి ఒక్కరు షేర్ చేసుకోండి. పన్న మీ పంట ఎట్లుంది, ఏం కథ, దానికి ఏం మందు కొట్టాలా, ఏం కథ అనేది ఆడ ఫోటో పెట్టేది ఒక రెండు నిమిషాలు, కింద కామెంట్ పెట్టేది రెండు నిమిషాలు. ఇక మళ్ళీ రేపు ఏం రేట్లు ఉన్నాయి, ఏం కథ, ఎన్ని పళ్ళు పోయినాయి అన్ని వీడియో వస్తాయి. జాగ్రత్తగా అమ్ముకోండి. Bye friends.